శరీరానికి మరణం ఒకసారి మాత్రమే, కానీ మనసుకు మాత్రం తప్పు చేసిన ప్రతిసారి మరణం. ఏది శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి కష్టమైనా మారిపోక తప్పదు. పుకార్లు శత్రువుల ద్వారా పుట్టి, అజ్ఞానుల ద్వారా పాకి, మూర్ఖుల ద్వారా అంగీకరించబడతాయి. ఎదుటి మనిషిని అర్థం చేసుకోవాలంటే నీకు క్షమించే గుణం ఉండాలి. కాలాన్ని వృధా చేయడమంటే నిన్ను నీవు మోసం చేసుకోవడం అన్నమాట. జీవితంలో మనం చేసే తప్పుల్ని గమనించేది ఇద్దరే ఇద్దరు. ఒకరు పరమాత్మ, ఇంకొకరు నీ అంతరాత్మ. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్న వాటి గురించి ఆలోచిస్తే, ఆనందంగా లేనివారు తమ దగ్గర లేని దాని గురించి ఆలోచిస్తారు. విద్య నేర్చుకొని గురువును మరిచిపోకు. ధనం వచ్చాక స్నేహాన్ని మర్చిపోకు. భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకు. గౌరవం వచ్చాక గతాన్ని మర్చిపోకు. అవసరం తీర్చుకొని సహాయం చేసిన వారిని మర్చిపోకు. అసూయ పడేవారితో మన అభివృద్ధి గురించి, చులకనగా చూసేవారితో మన ఆలోచనలు చెప్పడం మన మూర్ఖత్వమే అవుతుంది. మనం ఎలా ఆలోచిస్తామో మనం చేసే పనులు కూడా మన ఆలోచనలకు తగినట్టుగా ఉండాలి. మనం నమ్మిన వాళ్ళే మనల్ని నట్టేట ముంచుతారు. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మకు.